పోతే తాజాగా మొయినాబాద్ లో ఉన్నటువంటి కనకమావిడి రిసార్ట్ ఏదైతే ఉందో అక్కడ కూడా యథావిధిగా సేమ్ సేమ్ సీన్ రిపీట్ అవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన రూమ్ కి సంబంధించినటువంటి కీస్ ని వాళ్ళ మొహం మీద విసిరేస్తూ నాకు సిగరెట్ కావాలి తెస్తారా లేదా అంటూ వారితో వాదించినటువంటి తీరు కూడా మనం చూసాం. ఆ తర్వాత కల్పిక కూడా ఇన్స్టాగ్రామ్ లో ఒక లైవ్ లో జాయిన్ అయ్యి అక్కడ ఏం జరిగింది అని వివరించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా నెటిజన్లంతా కూడా ఒకవైపు మాట్లాడుతున్నారు అన్నది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నీకు మానసికంగా కరెక్ట్ గా నువ్వు లేవు, నీకు వైద్యం అనేది చాలా అవసరం అంటూ డైరెక్ట్ గా ఆమెను ట్యాగ్ చేస్తూ ఆమెకి కొన్ని కామెంట్స్ చేసినప్పటికీ కూడా నటి కల్పిక మాత్రం వాటిని కూడా కొట్టిపారేసినటువంటి పరిస్థితులు మనం చూసాము. ఇక తాజాగా ఒక ప్రముఖ ఛానల్ కి లైవ్ లో ఇంటర్వ్యూకి కూడా జాయిన్ అప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే యాంకర్స్ అడిగినటువంటి ప్రశ్నలకు కూడా ఒక ప్రాపర్ అయినటువంటి ఆన్సర్ ఇవ్వకుండా లైవ్ లో చెల్లిపోయినటువంటి దృశ్యాలు కూడా మనందరికీ తెలిసింది. ఇక తాజాగా నటి కల్పిక గురించి మరొక అంశం ఇప్పుడు తెర మీదకి రావడం జరిగింది. అది కూడా స్వయాన తనను కన్న తన తండ్రే గణేష్ సంగ్వార్ తన పైన పోలీసులకి ఫిర్యాదు చేయడం జరిగింది. తన కుమార్తె నటి కల్పిక మానసికంగా చాలా ఇబ్బంది పడుతుందని గతంలో కూడా ఆమెని రిహాబిలేషన్ సెంటర్ కి పంపించినటువంటి అంశాలు ఉన్నాయి. బట్ అక్కడ ఉండకుండా వారితో వాదించి మాతో వాదించి తిరిగి రావటం జరిగింది. అండ్ ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా ఈ మానసికంగా ఆమె ఏదైతే ఒక సమస్యతో బాధపడుతుందో దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ ని కూడా ఆమె కంప్లీట్ గా స్టాప్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఆమె ఇలా ప్రవర్తిస్తుంది. రిహాబిలేషన్ సెంటర్ లో ఉండలేదు, ఆ తర్వాత డాక్టర్లకి చూపించినప్పటికీ కూడా అక్కడ కూడా ప్రాపర్ అయినటువంటి మెడిసిన్స్ ని ఆమె యూటిలైజ్ యూజ్ చేసుకోకుండా టూ ఇయర్స్ నుంచి ఇలా కాలయాపన చేస్తూ ఉంది. అందులో భాగంగా ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి. అండ్ ఇంట్లో కూడా తరచూ నటి కల్పిక గొడవలకి గొడవలు పడుతున్నటువంటి తీరు కూడా ఉంది అన్నట్టుగా కూడా తన తండ్రి చెప్పడం జరిగింది. ఇకపోతే ఆయన పోలీస్ స్టేషన్ లో రాసినటువంటి కంప్లైంట్ చూస్తే ఒక్కసారిగా మనం అందరం కూడా అంటే లిటరలీ అది చూసిన తర్వాత నాకు కూడా చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే కన్న తండ్రే తన కూతురు మీద అలాంటి ఒక కంప్లైంట్ చేశారు అని అంటే డెఫినెట్ గా దాని వెనకాల ఏదో ఒక రీజన్ ఉంటే అలా చేస్తారు తప్పితే ఎందుకు అలా చేస్తారు అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. ముఖ్యంగా గతంలో ప్రిజం పబ్ విషయం అవ్వచ్చు, లేకపోతే రిసార్ట్ కి సంబంధించినటువంటి అంశంలో కంప్లీట్ గా కల్పిక ఆ బిహేవియర్ అంతా కూడా సీసీ ఫుటేజ్ లో మనకు కనిపిస్తుంది. కాబట్టి ఆమె ఖచ్చితంగా మానసిక సమస్యలతో బాధపడుతుంది అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు అన్నట్టుగా తెలుస్తుంది. ఇకపోతే ఆయన చెప్పడం కూడా జరిగింది, ఆ నటి కల్పిక ప్రస్తుతానికి మానసిక సమస్యలతో బాధపడుతుంది కాబట్టి ఆమెకి ఆమె వల్ల సమాజానికి కానీ మాకు కానీ రిమైనింగ్ తన చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఏదో ఒక టైంలో ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఆమె పైన కంప్లైంట్ చేసి ఆమెను రిహాబిలేషన్ సెంటర్కి పంపిస్తారా, లేకపోతే ఇంకా బెటర్ మెడిసిన్ కోసం ఇంకా హాస్పిటల్కి హాస్పిటల్ ఆమెను ఉంచే పరిస్థితి ఉంటుందా, ఇలాంటి అంశాలని కూడా అందులో పొందుపరచడం జరిగింది. మరి ఈ అంశం పైన నటి కల్పిక ఏ విధంగా స్పందిస్తారు? ఎందుకంటే సో ఇప్పుడు ప్రిజం పబ్ విషయంలో కానీ రిహా రిసార్ట్ విషయంలో కానీ ఆమె మాట్లాడినటువంటి తీరు మనం చూసాం. కానీ తండ్రి మాట్లాడినటువంటి మాటలకి ఇప్పుడు కల్పిక ఏ విధంగా సమాధానం చెప్తుంది, అసలు దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటుంది, మరి తనకి మానసిక సమస్యలు లేవని కొట్టిపారేస్తుందా, తన తండ్రి కావాలని వాంటెడ్లీ ఇలా చేస్తున్నారని అంటుందా ఏంటనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది.